దేశంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో అధికారులు పలుచోట్ల చెక్పోస్టులు ఏర్పాటు చేసి అణువణువు చెక్ చేస్తున్నారు. మరోవైపు ఎన్నికల సందర్భంగా ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు పెద్ద మొత్తంలో డబ్బు తరలిస్తున్నారు. అనేక చోట్ల నగదు భారీగానే పట్టుబడుతోంది. తాజాగా జులై సినిమా సీన్ను తలపించే సీన్ ఒకటి అనంతపురం జిల్లాలో చోటు చేసుకుంది. సినిమాలో బ్యాంక్ నుంచి డబ్బు కొట్టేసి కంటైనర్లో తరలిస్తారు. కానీ ఇక్కడ ఏకంగా 4 కంటైనర్లో వేల కోట్ల కరెన్సీని తరలిస్తుండగా పోలీసులు పట్టుకున్నారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అనంతపురం పామిడి వద్ద 44వ నెంబర్ జాతీయ రహదారిపై వాహనాల తనిఖీ చేస్తుండగా పోలీసు స్టిక్కరింగ్తో 4 కంటైనర్లు వెళ్తున్నాయి. అనుమానం వచ్చి వాటిని ఆపిన పోలీసులు చెక్ చేయగా వాటిలో భారీ మొత్తంలో క్యాష్ను గుర్తించారు. ప్రతి కంటైనర్ వాహనానికి పోలీస్ అని స్టిక్కర్ ఉండటంతో స్థానిక పోలీసులు, ఎన్నికల అధికారులు రికార్డులను పరిశీలించారు. ఒక్కో కంటైనర్లో 500 కోట్ల చొప్పున మొత్తం 2000 కోట్లున్నట్లు గుర్తించారు. ఈ నగదు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి చెందిందని తేల్చారు. ఈ 2000 కోట్ల నగదును ఆర్బీఐ కొచ్చి నుంచి హైదరాబాద్కు తరలిస్తోందని అధికారులు తెలిపారు. రికార్డులన్నీ సక్రమంగా ఉండటంతో ఆ కంటైనర్ను అధికారులు పంపించినట్లు వెల్లడించారు.
పామిడి లిమిట్స్లోని గదిరాంపల్లి దగ్గర ఈ నేషనల్ హైవేలో వెహికల్స్ చెక్ చేస్తుండగా మాకు ఒక 4 కంటైనర్లు పోలీస్ స్టిక్కరింగ్తో రావడం జరిగింది. అనుమానం వచ్చి ఆ వెహికల్స్ని ఆపి చెక్ చేయడంతో అందులో ఒక్కొక్క కంటైనర్లో 500 కోట్ల రూపాయల చొప్పున అమౌంట్ ఈ కొచ్చి కేరళ రాష్ట్రం నుండి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి హైదరాబాద్కి తరలిస్తున్నట్టుగా మనకు తేలింది. ఇందులో పూర్తి వెరిఫై చేయగా మన డిస్టిక్లో ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ టీంలో ఉన్నటువంటి ఎఫ్ఎస్టీ, అదేవిధంగా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అధికారులతో మనం రప్పించి చెక్ చేయగా ఈ యొక్క అమౌంట్ 2000 కోట్ల రూపాయలు కేరళలోని బ్యాంకు నుంచి హైదరాబాద్లోని ఆర్బీఐ బ్యాంకుకి తరలిస్తున్నట్టుగా ప్రాపర్ ఎస్కార్ట్ తోటి తేలింది.